లైఫ్ ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరికీ తెలియదు. కొన్నిసార్లు అదృష్టం వరిస్తే మరికొన్నిసార్లు దురదృష్టం తీసేసి కూర్చుంటుంది. సినిమాలకి హిట్ ఫ్లాప్స్ ఎలాగో లైఫ్లో అప్ అండ్ డౌన్స్ కూడా అంతే. ఒకసారి ఒకలా ఉంటే ఇంకోసారి మరోలా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఈ హీరోల లైఫ్లో కూడా జరిగింది. ఎవరా హీరోలు, వాళ్ళ లైఫ్లో అప్ అండ్ డౌన్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నాగచైతన్య అక్కినేని వారసుడిగానే కాకుండా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న హీరో. 2009లో రిలీజ్ అయిన జోష్ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమయ్యాడు చైతన్య. ఏ మాయ చేసావి సినిమాతో బెస్ట్ యాక్టర్ గా ఫిలింఫేర్ అవార్డును సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత వచ్చిన 100% లవ్, తడాఖా, మనం, రారండోయ్ వేడుక చూద్దాం, మజిలీ, బంగార్రాజు, ప్రేమం, లవ్ స్టోరీ సినిమాలలో తన నటనతో అందరినీ మెప్పించాడు. హీరోయిన్ సమంతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు చైతన్య. 2021లో వీరిద్దరూ విడిపోయిన సంగతి తెలిసిందే. తర్వాత శోభితా ధూళిపాళ్లను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. చందు మొండేటి డైరెక్షన్ లో రీసెంట్ గా వచ్చిన నాగచైతన్య మూవీ తండేల్. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని సాధించింది. 110 కోట్ల రూపాయల క్రాసింగ్ కు దగ్గరలో ఉన్న ఈ సినిమా నాగచైతన్య కెరీర్లోనే హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన సినిమాగా నిలిచింది. కిరణ్ అబ్బవరం ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు ఈ యంగ్ హీరో. చేసింది తక్కువ సినిమాలే అయినా తెలుగు ఆడియన్స్ లో మంచి స్థానాన్ని సంపాదించుకున్నాడు. మొదటి సినిమా అయినా రాజావారు రాణివారుతో అందరినీ మెప్పించి హిట్ ని తన ఖాతాలో వేసుకున్నాడు కిరణ్. ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమాతో సూపర్ హిట్ కొట్టి తానేంటో నిరూపించుకున్నాడు. తర్వాత వచ్చిన సెబాస్టియాన్, సమ్మతమే, వినురో భాగ్యము విష్ణుకథ, మీటర్, రూల్స్ రంజన్ సినిమాలు
1, 2, 3, అమ్మా
ఆశించిన ఫలితాలను అందుకోలేకపోయాయి. దీంతో సినిమాలకు కొంచెం బ్రేకించి తను ప్రేమించిన అమ్మాయి రహస్య గోరఖ్ ను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తర్వాత రిలీజ్ అయిన కిరణ్ కా చిత్రం హిట్ టాక్ ను సొంతం చేసుకుంది. బాక్సాఫీస్ వద్ద 50 కోట్ల గ్రాస్ వసూలు చేసిన ఈ సినిమా కిరణ్ అబ్బవరం కెరీర్లోనే హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన మూవీగా నిలిచింది. కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ త్వరలో తల్లిదండ్రులు కూడా కాబోతున్నారు. నాగచైతన్య, కిరణ్ అబ్బవరం వీరిద్దరికి జరిగిన కామన్ థింగ్ పెళ్లి. పెళ్లికి ముందు ఎలా ఉన్నా పెళ్లి తర్వాత వీరిద్దరికీ కలిసొచ్చిందనే చెప్పాలి. పెళ్లి తర్వాత ఈ హీరోల కెరీర్లో చాలా మార్పులే వచ్చాయి. సినిమాలు బ్లాక్ బస్టర్ అవ్వటం, మంచి షేర్స్ ను రాబట్టడంతో వీరికి పెళ్లి కలిసొచ్చిందని అందరూ అనుకుంటున్నారు. వీరిద్దరిలో మీకు ఏ జంట అంటే ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు pm Talkies.